బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావుపై congress అసత్యాలు ప్రచారం చేస్తుందని మండిపడింది టీపీసీసీ ప్రధాన కార్యదర్శి ఆవుల రాజురెడ్డి. వర్షాకాలం రాకముందే congress అధికారంలోకి రావడంతోనే కరువు మొదలైందంటూ ప్రజలను పక్కదోవ పట్టించే ప్రయత్నం చేస్తుందని అన్నారు. ఎన్నికల్లో వచ్చిన ఆరు హామీల్లో ఐదు హామీలను అమలు చేశామని, ఆగస్టు పదిహేను నాటికి cm revanth reddy రైతు రుణమాఫీ చేసి తీరుతారని చెప్పారు. మెదక్ congress ఎంపీ అభ్యర్థిగా నీలం మధును అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు.
ఎన్నికల ముందు congress పార్టీ ఏదైతే ఆరు గ్యారంటీలను ప్రకటించిందో పది సంవత్సరాల కాలంలో ఆశించలేదనే భావన ప్రజల్లో ఉంది. మరి తల్లి సోనియమ్మ మరి తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేర్చాలని ఆ రోజు తెలంగాణను ప్రసాదిస్తే, మరి తెలంగాణ ఏర్పడ్డ తర్వాత ఏర్పడ్డటువంటి తెలంగాణ ప్రభుత్వంలో ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం మరి అభివృద్ధిని చేయకుండా మరి ఎంతో అవినీతికి పాల్పడ్డది. మీకు అందరికీ తెలుసు, కాళేశ్వరం రూపంలో ఎన్నో కోట్ల రూపాయలు మరి కల్వకుంట్ల కుటుంబానికి పోయినాయి. మరి ఎక్కడి అభివృద్ధి అక్కడ కుంటుపడ్డది. మరి మాయ మాటలు చెప్పిర్రు, వాగ్దానాలు ఎన్నో చేసిర్రు, దళితులకు మూడు ఎకరాల భూమి అన్నారు, రైతులకు రుణమాఫీ అన్నారు, మరి అంతేకాకుండా ఉద్యోగాలు ఇస్తామన్నారు. మరి ఆంధ్రోళ్ళ పాలనలో అన్ని ఉద్యోగాలు ఆంధ్రోళ్ళకు పోయినాయి. మన తెలంగాణ వచ్చినాక మన ఉద్యోగాలు మనకు వస్తాయన్నారు. పది సంవత్సరాలలో ఏ ఊర్లో కానీ, ఏ గ్రామంలో కానీ, ఏ కుటుంబంలో కానీ ఏ ఒక్క ఉద్యోగం ఇచ్చిన పాపాన పోలేదు. ఎన్నికల ముందు.